అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మన జిల్లా మన పడిపూజ అనే కార్యక్రమం ద్వారా కరీంనగర్లోని సీతారాంపూర్లో మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. వందలాది మంది అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు. పడిపూజలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గురుస్వామి శ్రీరాజ్ దేశపాండే, గురుస్వాముల కొమ్మడి సుధాకర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, భాష్యం శ్రీనివాస్ పాల్గొన్నారు.
నన్ను సాగనంపవమ్మా. కొడుకరరా నా గణపతయ్యా, భూలోకము నువ్వు ఓలవున్నవా? నది తీరాన వీక్షించెను.